అందాల గౌరమ్మ మమ్మేలేటి మాయమ్మ, జోలాలి జో జోలాలి జో. కరుణించి కాపాడే చల్లని తల్లివి నీవమ్మా, జోలాలి జో జోలాలి జో. సంక్రాంతి పండుగ రోజున నోములెన్నో నోచేము, పసుపుతో గౌరమ్మను చేసి భక్తితో పూజించేము. పసుపు కుంకుమ పువ్వులతో నిన్ను అర్చించేము, తల్లి నీ దీవెన పొందెదము. అందాల గౌరమ్మ మమ్మేలేటి మాయమ్మ, జోలాలి జో జోలాలి జో. కరుణించి కాపాడే చల్లని తల్లివి నీవమ్మా, జోలాలి జో జోలాలి జో. గాజుల గజ్జల కాసుల గౌరి నోము నోచేము, పంచగౌరి మూల గౌరి పార్వతీ పరమేశ్వర నోము. ఏ నోముల నోచిన ముందుగా నిన్నే నిలిపేము, సౌభాగ్యం ఇమ్మని కోరేము. అందాల గౌరమ్మ మమ్మేలేటి మాయమ్మ, జోలాలి జో జోలాలి జో. కరుణించి కాపాడే చల్లని తల్లివి నీవమ్మా, జోలాలి జో జోలాలి జో. లాలి గౌరమ్మ నోముని జంటతో మేనోచేము, ఊయలలో గౌరమ్మను పెట్టి భక్తితో మేము పేము. జగమేలి అలసి ఉన్నావు ఓ జగదాంబ, హాయిగా ఊయలలో పవలించు. అందాల గౌరమ్మ మమ్మేలేటి మాయమ్మ, జోలాలి జో జోలాలి జో. కరుణించి కాపాడే చల్లని తల్లివి నీవమ్మా, జోలాలి జో జోలాలి జో. అందాల గౌరమ్మ మమ్మేలేటి మాయమ్మ, జోలాలి.
జో జో లాలి జో. కరుణించి కాపాడే చల్లని తల్లివి నీవమ్మా, జోలాలి జో జో లాలి జో, జోలాలి జో జో లాలి జో, జోలాలి జో జో లాలి జో. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు. గల్లు గల్లున దమ్మిడీలు, జల్లుగా అల్లో నేరేడు పళ్ళు. గల్లు గల్లున దమ్మిడీలు, జల్లుగా అల్లో నేరేడు పళ్ళు. తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో తొల్రిపోతూ, చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. పసుపు గంధం అరటి పండ్లతో మిసమిసలాడే పట్టు చీరతో, పసుపు గంధం అరటి పండ్లతో మిసమిసలాడే పట్టు చీరతో, ముత్తైదువులుగా గాజుల సడిలో ఎత్తున రాలే భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు. పెద్దల దీవెనలెన్నో పూలై, ముద్దుల తీరా తీయని పండ్లై, పెద్దల దీవెనలెన్నో పూలై, ముద్దుల తీరా తీయని పండ్లై, జల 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 రాలిపోతూ తలపై ఎన్నో తొల్రిపోతూ, చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మీ అలవేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మీ అలవేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
కన్నే పిల్లల కోర్కెలు వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, మా వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, మా రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మీ అలవేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. చల్లగా ప్రజలను ఏలిన రేడు రామయ్య తండ్రికి గొబ్బిళ్ళు, మా రామయ్య తండ్రికి గొబ్బిళ్ళు. కన్నా తల్లి కల్పవల్లి సీతమ్మ తల్లికి గొబ్బిళ్ళు, మా సీతమ్మ తల్లికి గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మీ అలవేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బిలయ్యో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, కొండాలయ్యకు గొబ్బిళ్ళు.